Bhadradri Kothagudem జిల్లా అశ్వరావుపేట శ్రీ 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 ఫంక్షన్ హాల్లో అశ్వరావుపేట నియోజకవర్గం ఐదు మండలాల పరిధిలో అభివృద్ధిపై జిల్లా అధికారులతో తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు ఖమ్మం పార్లమెంట్ సభ్యుడు రామసహాయం రఘురాంరెడ్డి, స్థానిక శాసనసభ్యుడు జారే ఆదినారాయణ, జిల్లా కలెక్టర్ మరియు జిల్లా అధికారులతో అశ్వరావుపేట నియోజకవర్గ పరిధిలో పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై రెవెన్యూ శాఖ, ఎలక్ట్రికల్ శాఖ, విద్యాశాఖ, హెల్త్ డిపార్ట్మెంట్ మరియు డిఆర్డీఏ, ఇరిగేషన్ శాఖలపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన రెవెన్యూ, గృహ నిర్మాణ, పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రివ్యూ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితే సెవెంటీ త్రీ ల్యాక్స్ వస్తుంది. సెవెంటీ త్రీ ల్యాక్స్తో మన జిల్లా మొత్తం ప్రతి ఒక్క అంగన్వాడికి కనెక్షన్, ఎలక్ట్రికల్ కనెక్షన్ వచ్చేస్తుంది. దయచేసి మీరు దానికోసం కన్సెంట్ అంటారు, తర్వాత ఎల్సీ, this, that, అది స్ట్రీమ్ లైన్ చేసుకొని నెల ఆఖరి వరకు we want to get demand notice from you. అలాగే ఇచ్చేసి by end of September we need ప్రతి ఒక్క అంగన్వాడీలో electrical connection. Fan lights we will get, that is not a problem sir. అదే మాదిరిగా సార్, ఇది ఇది సక్సెస్ అయిన తర్వాత next what we'll do is residential స్కూల్స్కి కూడా సేమ్ ఫాలో అవుతాం సార్. రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా చాలా చోట్ల పవర్ ఫ్లక్చుయేషన్స్ లేదా ట్రాన్స్ఫార్మర్స్ లోడ్ సరిగా అది అడ్జస్ట్ కాకుండా కంప్యూటర్స్ లేదా ఎక్విప్మెంట్ పాడవుతుంది. సో అది ముల్కల్పల్లి అండ్ ఇంకొక కేజీబీవీ ఎస్టిమేట్ తెప్పించాము. దయచేసి ఆల్ ఆశ్రమ్ స్కూల్స్ మీరు డైరెక్ట్గా అది కూడా మొదలు పెట్టండి.
అలాగే.
తర్వాత ఇది ఒక బ్రీఫ్ డిస్కషన్ ఇంకొక చేశాము. ఆర్ఎఫ్ఆర్ కింద ఇచ్చిన అదే పోడు పట్టాస్ ఏదైతే ఉన్నాయో దానికి మ్యాపింగ్ చేసుకొని ఒక గ్రామంలో మా త్రీ కిలోమీటర్ దాకా మనకి గ్రామ స్థాయిలోనే ఆ, అది మనం తీసుకొని తీర్మానం డిఎల్సి లెవెల్లో అయిపోతుంది. ఒకవేళ దానికంటే ఎక్కువ కావాలంటే అది కూడా పర్సూ చేద్దాం.
అలాగే.
కానీ పోడు పట్టాలు ఎక్కడైనా ఇచ్చినామో వాళ్ళందరికీ కరెంట్ కనెక్షన్ ఇచ్చే విధంగా ఒక మోడల్.
జరిగింది గత ఎనిమిది నెలల క్రితం. అయితే అయితే ఆసుపత్రి అప్గ్రేడింగ్కి ముప్పై ఎనిమిది పాయింట్ సెవెన్ క్రోర్స్ శాంక్షన్ అయింది సార్. అయితే ఆ పనులు ఇంకా ఇంకేం స్టార్ట్ కాలేదు సార్. అది ఒకటి.
టెండర్ కన్సర్న్ డిపార్ట్మెంట్ వచ్చిందా?
లేదు సార్, ఇంకా స్టేట్ నుంచి ఇంకా తెలంగాణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఇచ్చారు సార్ అది.
పీజీఎంఎస్ఐడిసి ఉన్నారు, మీరు రండి ముందుకు.
ముగ్గురు M B B S doctors round the clock services ఇస్తున్నారు సార్. అదేవిధంగా గైనకాలజిస్ట్ డాక్టర్స్ శ్రేష్ఠ గైనిక్ ప్రసూతి సేవలతో పాటు ట్యూబెక్టమీస్ అవన్నీ చేస్తున్నారు సార్.
ఇప్పుడు టోటల్ ఉండాల్సిన నెంబరింగ్ ఎంత ఉంది ఇన్ ఆల్ సెక్టార్స్లో? ఇప్పుడు మనకున్న ఫుల్ ఫ్లెడ్జ్లో ఇప్పుడు మనకు వర్క్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
టోటల్ సెవెంటీన్ మెంబర్స్ శాంక్షన్ అయితే ఒక్కరే ఉన్నారు సార్.
ఒకరు తక్కువ ఉన్నారు.
ఒక్కరే ఉన్నారు సార్.
కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్నారు కదా?
రెగ్యులర్ చెప్తున్నాను సార్. రెగ్యులర్ రెగ్యులర్ సెవెంటీన్లో
వదిలే అంటే రెగ్యులర్ డాక్టరే కానీ కాంట్రాక్ట్ డాక్టర్ డాక్టర్ కదా.
టోటల్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు సార్.
ఎంత ఉండాలి మీకు?
Total seventeen sir.
సెవెంటీన్లో సెవెన్ మెంబర్స్ ఉన్నారు
ఫస్ట్ ఆఫ్ all ఎందుకుంటారు?
థర్టీ బెడెడ్కి సెవెంటీన్ డాక్టర్స్ ఎక్కడి నుంచి?
Seventeen sir, one seven.
అదే పదిహేడు doctors.
Yes sir, one seven seventeen.
Seventeen ఎందుకుంటారు థర్టీ థర్టీ బెడ్స్కి?
సార్, డిఫరెంట్ క్యాడర్స్లో మొత్తం సెవెంటీన్ మెంబర్స్ ఇచ్చారు సార్, శాంక్షన్ సార్.
మీకు అడిగేది ప్రశ్న ఏంటి, మీరు చెప్పేది ఏంటి? డాక్టర్స్ గురించి మాట్లాడితే మీరు మొత్తం చెప్తున్నారు. పదిహేడులో క్యాడర్ వారీగా చెప్పండి. ఇప్పుడు సెవెన్ డాక్టర్స్ అయినారు, తర్వాత స్టాఫ్ నర్స్
కాదండి, పదిహేడు మంది డాక్టర్లేనా థర్టీ బెడ్లో?
అవును సార్.
క్యాడర్ స్ట్రెంత్ పదిహేడు అన్నారు మీరు, మొత్తం కలిపేసి
మొత్తం కలిపి కదా sir, I'm talking only about doctors.
ఏ రకమైన డాక్టర్స్ చెప్పండి?